ఈరోజు మనం క్రింది బొమ్మలను చూసి పదాలను రాయండి. ఇక్కడ మనం సొంతంగా మనం కొన్ని పదాలు రాద్దాం. చూడండి, ఇక్కడ ఇది ఏ బొమ్మమ్మా?
చెట్టు.
ఏ బొమ్మ?
చెట్టు.
చెట్టు. ఇదే బొమ్మ?
మొగ్గ.
ఆ, ఏ మొక్క ఇది?
రోజా.
ఆ, రోజా మొక్క. ఉమ్, సరే, ఇదేంది?
అరటి చెట్టు.
ఆ, ఏంది?
అరటి చెట్టు.
అరటి చెట్టు. ఏంటి ఇవి?
అరటికాయ.
ఆ, అరటి కాయలు. ఆ, సరే, ఇదేం చెప్పండి?
పూల బుట్ట.
ఆ, పూల బుట్ట. చూడండి, పూల బుట్ట లోపల ఏమున్నాయి?
పూలు.
ఆ, పూలు ఉన్నాయి. ఇదేం చెప్పండి?
ముగ్గు.
ఆ, ముగ్గు. అంతేనా? ఆ, సరే, చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఏమొత్తమ్మా?
తావత్తు.
ఆ, ఇదే ఒత్తు?
గావత్తు.
గావత్తు. ఇదే ఒత్తు?
తావత్తు.
టావత్తు. ఇది టావత్తు.
తావత్తు.
ఇదే ఒత్తు?
గావత్తు.
ఆ, గావత్తు. చూడండి, ఇక్కడ చెట్టు అంతేనా? టావుతుంది. ఇక్కడ మొగ్గ గా అవుతుంది. అరటి చెట్టు టా అవుతుంది. పూల బుట్ట టా అవుతుంది. ముగ్గు గా అవుతుంది. అంతేనా? ఆ, చూడండి, ఇక్కడ ఇక్కడ టావుతుంది, గా అవుతుంది. అంతేనా? టావత్తుతో పదాలు రాయాలి, గావత్తుతో పదాలు రాయాలి. మీరు ఎవరన్నా వచ్చి ఒక పదం రాస్తారా? ఆ, రా విశాల్ రానా? ఏందమ్మది ఇది బాగా ఏందమ్మది?
పుట్ట పుట్ట.
ఆ, ఇద్దరు చెప్పు, నవ్వుతో చెప్పు, అది చెప్పు.
పుట్ట పుట్ట.
ఆ, ఏందమ్మది చూడు.
పుట్ట పుట్ట.
ఆ, పుట్ట. Very good. Next ఇంకెవరైనా ఎవరు వస్తారా? ఆ, దా రజీనా. ఉమ్, ఏందమ్మది?
అగ్గి అగ్గి.
వాళ్ళ చెప్పు, ఏంది?
అగ్గి అగ్గి.
ఆ, చూడండమ్మా, అగ్గి కదా ఇక్కడ. ఆ, ఏమవుతుంది?
గావత్తు.
ఆ, కావచ్చు. Very good. Next తర్వాత ఎవరు వస్తారమ్మా? దా. ఆ, ఏందమ్మది? ఇట్రా, ఇట్రా, ఇట్రా చెప్పు. అది చూడు.
బొట్టు బొట్టు.
ఆ, ఏందమ్మది?
బొట్టు బొట్టు.
బోటు. బోటు. Okay, very good. తర్వాత రమ్మనురా.
ఏందమ్మది?
బుగ్గ బుగ్గ.
బుగ్గ అంతే కదా. Very good. Next అమ్మా ఎవరు వస్తారు? రామరా. చూడు, అది చూడు, ఏం పదం రాజు?
కట్టు కట్టు.
కట్టు. Very good. Next ఎవరు వస్తారు? రామా. ఏందమ్మది?
గుట్ట గుట్ట.
గుట్ట. Very good. Next ఇంకెవరు వస్తారు? రమ్మా. ఏందమ్మది?
ఒట్టు ఒట్టు.
ఒట్టు. చూడండి, ఓ ఎలా ఉంటది? ఓ ఎలా ఉంటది? బా ఎలా ఉంటది? ఎలా ఉంటది? అంతేనా? చూడండి, దానికి తేడా ఏంది? ఇక్కడ ఏడాకే వచ్చి ఆగిపోద్ది, అంతేనా? ఇక్కడ మాత్రం ఫుల్గా వచ్చేస్తుంది, అవునా? అది తేడా. Very good. ఒట్టు. నెక్స్ట్ ఎవరు వస్తారమ్మా? రమ్మా. నాగలక్ష్మి. చెప్పమ్మా.
ర గు రగ్గు.
Very good. రా గు రగ్గు. Very good. Next అమ్మా. దా. ఏదమ్మది?
మా గు మగ్గు.
మా గు మగ్గు. Very good. చూడండి, మాకి ఎలా ఉంటది? చిన్న సున్నా ఉంటది, యాకి పెద్ద సున్నా ఉంటది, అంతేనా? Very good. పోమ్మా. ఇంకెవరు? రమ్మా దా.
బుగ్గి బుగ్గి.
బుగ్గి అంతే కదా. బుగ్గి బుగ్గి. Very good. అందరూ కూడా చాలా బాగా చక్కగా చెప్పారు. క్లాప్ కొట్టున్నానా? క్లాప్.